మనమైనా ఎప్పుడో ఒకసారి భయపడతాము. ఈ బుడ్డదైతే అసలు భయపడలేదనమాట. మేమంతా భయపడుతున్నాము, దాన్ని ఏమన్నా చేస్తుందేమో లేకపోతే దాన్ని చూసి ఏమన్నా భయపడుతుందేమో అనేసి. ఏదో మెడలో వేసుకోనా వేసుకోండ్రా తీసుకోండ్రా ఫొటోస్ అన్నట్టుగా బిల్డప్ ఇచ్చిందనమాట. నిజంగా హైలైట్ కదా. కొంతమంది చిన్నపిల్లలు చాలా డేర్గా ఉంటారు, కొంతమంది భయపడతారు. Firstly welcome to my channel Manju creative world అండి. మిమ్మల్ని అయితే ఈరోజు నేను గరుడా పార్క్ అయితే తీసుకెళ్ళిపోతాను. అది ఎక్కడుందంటే Pondicherry లో ఉందన్నమాట. సిటీ నుంచి ఒక థర్టీన్ కిలోమీటర్స్ వస్తుంది, అరోవిల్లా నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. ఫస్ట్ అయితే సమ్మర్లో అస్సలు ప్రిఫర్ చేయొద్దు, Pondicherry సమ్మర్కి అసలు సజెస్టెడ్ ప్లేస్ కాదనమాట. గరుడా పార్క్లో మనకు పెద్దగా పార్కింగ్ ఏమి ఉండదు. బట్ మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ తక్కువ ఉంది కాబట్టి పార్కింగ్ ఏం పెద్ద ప్రాబ్లం అవ్వలేదు. లోపలికి ఎంటర్ అవ్వగానే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. చిన్నపిల్లలకైతే టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. మాలో ఎవరు చిన్నపిల్లలు లేరు కాబట్టి మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది ఛార్జ్ చేశారనమాట. ఫస్ట్లీ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి అటు సైడ్ ఇటు సైడ్ రెండిట్లో మనకి బర్డ్స్ అండ్ ఇవైతే కనిపిస్తాయి అనమాట. బాతుల్లో రకరకాల బాతులు ఉంటాయి, కొంచెం పెద్ద బాతులుగానే ఉంటాయి అనమాట. ఇటు సైడ్ వచ్చేసి మొత్తం లవ్ బర్డ్స్ అవన్నీ ఉంటాయి, African love birds and different different love birds మనం కేటగిరీస్ చూడొచ్చు. బట్ మాకేమనిపించిందంటే first impression is the best impression కదా. ఫస్ట్ అయితే మెయింటెనెన్స్ అయితే అస్సలు బాగాలేదండి, లోపలంతా అస్సలు క్లీన్ చేయలేదు పాపం, ఎన్ని రోజుల నుంచి అవి అలా ఉన్నాయేమో తెలీదు. బట్ బర్డ్స్ అయితే చాలా బాగున్నాయి. నేనేం చెప్తానంటే ఇది ఫస్ట్ ప్రయారిటీగా అయితే అసలు పెట్టుకోవద్దు మీరు. మీ గ్యాంగ్లో పిల్లలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేస్తారు అంటే మాత్రమే ఇక్కడికి రండి. మిగతా ప్లేసెస్ అన్ని కవర్ చేసేసిన తర్వాత ఇంకేమన్నా ప్లేసెస్ కవర్ చేయాలి అంటే గరుడా పార్క్ అయితే నేను రిఫర్ చేస్తాను. లేదు అంటే గరుడా పార్క్ మీరు స్కిప్ చేసుకోండి, ఎందుకంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి కదా, అవి చూసేస్తే సరిపోతుందన్నమాట. మెయింటెనెన్స్ బాగాలేదు, పెద్దగా ఎక్కువ కూడా లేవన్నమాట. ప్లస్ సమ్మర్కి అస్సలు మనం వెళ్ళలేము. నార్మల్ టైంలో మేము సెప్టెంబర్ టైంలో వెళ్ళాము, స్టిల్ మాకు ఆ హీట్ అనేది టచ్ అయిందనమాట. ఇంకా నార్మల్ టైంలో మీరే ఇమాజిన్ చేసుకోవచ్చు. Timings విషయానికి వస్తే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ప్లస్ అది కొంచెం అవుట్ సైడ్ కాబట్టి మనం ఎర్లీగా స్టార్ట్ అయిపోతే బెస్ట్ సిటీలోకి వెళ్ళిపోవడం అనేది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మాకు ఎంట్రన్స్లోనే అర్థమైన విషయము, బర్డ్స్ తక్కువ, కేస్ ఎక్కువ, ప్లేస్ ఎక్కువ అని అనిపించింది. ఇంకొంచెం మంచిగా మెయింటైన్ చేస్తుంటే చాలా బాగుండేది, అండ్ ఇంకొంచెం ఎక్కువ రకాలు పెట్టుంటే బాగుండేది అని అనిపించింది అనమాట. ఇంకొంచెం అలా లోపలికి వెళ్ళిపోతే లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి మనము. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి కవర్ చేసుకుంటూ వస్తామన్నమాట. ఇక్కడ ఎంటర్ అవగానే తగ్గేదెలే అనే థీమ్తో ఇది ఎర్రచందనం అయితే కనిపించింది అనమాట. వాళ్ళు తగ్గద్దు అంటే ఇంకెందుకు తగ్గుతాం చెప్పండి. ఈ పిక్చర్ చూసినప్పుడు నాకైతే కంప్లీట్గా పుష్ప మూవీనే గుర్తొచ్చింది అనమాట. రెండు మూడు రీల్స్ కూడా చేసేద్దాం అని అనుకున్నాను, బట్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మేమైతే చూడడం స్టార్ట్ చేసేసాము. ఇంకొంచెం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ అక్వేరియంస్ అనేవి పెట్టారనమాట. Aquarium అయితే పెద్దగానే ఉంది కానీ దాని లోపల చేపలు ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఇక్కడ మనకి స్టార్టింగ్లో ఒక ఫైవ్ are six aquariums మాత్రమే చేపలతో ఫిల్ అయి ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ అంతా ఎంటీగా పెట్టేశారనమాట. అండ్ అలా పెట్టినవి కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేదు, వాటిల్లో కూడా చాలా చనిపోయి ఉన్నాయన్నమాట.
ఇంకొంచెం మెయింటైన్ చేస్తుంటే ఈ Aquarium అనేది చాలా బాగుందని అనిపించింది. కిడ్స్కి అయితే పెద్ద ఎగ్జైట్మెంట్గా ఏం అనిపించదు ఈ Aquariumలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. మేబీ ప్రీవియస్లో ఏమైనా నీట్గా మెయింటైన్ చేశారో లేకపోతే ఫ్యూచర్లో ఏమైనా నీట్గా పెడతారేమో తెలీదు. ఇక్కడైతే తాబేళ్ళు ఉన్నాయి, కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయన్నమాట. రెండే రెండు ఉన్నాయి. అవి చూస్తే కానీ కనిపించలేదు మాకైతే. చూసి చూసి వాటికి కూడా బోర్ కొట్టినట్టుంది, ఎన్నిసార్లు చూస్తారా ఎన్నిసార్లు వస్తారా అనేసి. ఇంకా ముందుకెళ్ళేసరికి ఒక్కొక్క Aquariumలో రెండు మూడు చేపలు మాత్రమే ఉన్నాయన్నమాట. అంత రేర్గా ఏం అనిపించలేదు. మామూలుగా మనకి Aquarium మ్యూజియంకి వెళ్ళినప్పుడు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్పీషెస్ అనేవి మనకు కనిపిస్తాయి ఇక్కడ. బట్ అలాంటివైతే మాకు ఆ ఎగ్జైట్మెంట్ ఇవ్వలేదు. కంప్లీట్గా మనకి రైట్ సైడ్ మాత్రమే ఈ ఫిష్లనే ఉన్నాయన్నమాట. లెఫ్ట్ సైడ్ మొత్తం ఎంటీ పెట్టేస్తున్నారు. ఆ బౌల్స్ అన్నీ కూడా చాలా ఖాళీగానే ఉన్నాయన్నమాట. మేము అక్కడ అడగాలనుకున్నాం, ఎందుకు మీరు ఇలా మెయింటైన్ చేయలేకపోయారు, ఇంకొంచెం పెట్టుంటే బాగుంటుంది కదా అనేసి. సర్లే మనం వచ్చింది టైం చూసుకొని వెళ్ళిపోదాం అనేసి ఇంక ముందుకు వెళ్తే వెళ్ళిపోయాం మేము. యూజువల్లీ మీరు గమనిస్తారో లేదో తెలియదు కానీ నేనైతే బయటకు వెళ్ళినప్పుడు కొంచెం గమనిస్తూ ఉంటానన్నమాట, ఎటువంటి లాంగ్వేజెస్ పర్సన్స్ మన చుట్టూ ఉన్నారని చెప్పేసి. అక్కడ వెళ్ళినప్పుడు నాకు తెలుగే వినిపిస్తూ ఉంది, ఎక్కడికి వెళ్ళినా తెలుగే వినిపించింది అనమాట. సో ప్రపంచంలో ఏ మారుమూలకి వెళ్ళినా మనోళ్ళు ఒక్క దగ్గరైనా ఉంటారనిపించింది. దాని తర్వాత కొంచెం లోపలికి వెళ్ళిపోతే ఇది ఫించెస్ అనమాట. ఫించెస్లో డిఫరెంట్ కైండ్స్ ఉంటాయి కదా, అంటే కలర్స్ని బట్టి సైజుని బట్టి. మా ఇంట్లో కూడా కొన్ని ఫించెస్ ఉన్నాయి, అవి కూడా అక్కడ ఉన్నాయన్నమాట. మా ఇంట్లో మూడు రకాలు ఉన్నాయి, బట్ ఇక్కడ చాలా రకాలైతే ఉన్నాయి. మాకైతే కొంచెం కలర్ఫుల్గా కనిపించింది ఏంటంటే ఎల్లోతో మిక్స్ అయిందనమాట. అది లాస్ట్లో చూపిస్తాను నేను. అది చాలా కొంచెం క్యూట్గా అనిపించింది. ఇవంతా చాలా ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయన్నమాట. ఒక్కొక్క pair four thousand, three thousand, two thousand అలా స్టార్ట్ అవుతుంది. మా ఇంట్లో ఉన్నది ఏంటంటే బేసిక్ ఒక పేరు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ అవుతుంది. అది ప్యూర్ వైట్ కిందకు వస్తుంది అనమాట. ఫించెస్లో ఏంటంటే చిన్న సైజు ఉంటాయి, అవి అస్సలు రేడియేషన్కి తట్టుకోలేవు. మా ఇంట్లో కూడా నేను పెట్టినప్పుడు వైఫైకి దగ్గరగా పెట్టుకున్నాం అనమాట. సో దానివల్ల దానికి హెల్త్ అనేది చాలా డ్యామేజ్ అయింది. దూరంగా పెట్టినప్పుడు కొంచెం హెల్తీగా ఉంది. ఎవరైతే బర్డ్స్ని ఇంట్లో పెంచాలి లేదా పెంచుతున్నారో కొంచెం ఈ రేడియేషన్కి దూరంగా పెట్టండి. మెయిన్లీ ఈ ఫించెస్ అనేవి అసలు తట్టుకోలేవు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే రేర్ కలర్లా నాకు అనిపించింది అనమాట. రెడ్ కలర్ నోస్ వచ్చేసి మిగతా అంతా ఎల్లో కలర్ అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ మాకు గాడిదలు కనిపించాయి. ఇవి గాడిదల్లో కొన్ని రకాలన్నమాట, సైజ్ వారీగా ఉన్నాయి అండ్ కలర్ వారీగా కూడా ఉన్నాయన్నమాట. మా ఫ్రెండ్స్ వచ్చేసి నేను అక్కడ పోజిస్తూ ఉంటే అబ్బా ఇంకో గాడిద కూడా యాడ్ అయిందని చెప్పి నన్ను టీస్ చేస్తున్నారు. వాళ్ళకి తెలియదు గాడిదలు గాడిదలతోనే ఫ్రెండ్స్ చేస్తాయి కదా, సో వాళ్ళు కూడా గాడిదలే అనేసి. మీరేమంటారు ఫ్రెండ్స్? సో ఇంకొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ ButterflyGarden అని చెప్పారు. బట్ మేమైతే బటర్ఫ్లైస్ గురించి ఎత్తుక్కున్నాము. గార్డెన్ ఓకే కానీ బటర్ఫ్లైస్ ఎక్కడరా అనేసి ఒక్క బటర్ఫ్లై కూడా లేదు. రేర్గా వెతికితే ఒక్క బటర్ఫ్లై కనిపించింది. ఇక్కడ ఆంటీ వచ్చేసి మనకి ఫీడ్ ఇస్తున్నారు కదా, పాప మా చేపలు తిని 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 వచ్చిన వాళ్ళకి మనం వచ్చినా కానీ అవి పట్టించుకోవడం లేదనమాట. దీంట్లో కొన్ని చేపలే ఉన్నాయి, రఫ్లీ ఒక ట్వంటీ టు థర్టీ చేపలు అయితే ఉంటాయన్నమాట. పాపం అవి మాత్రం ఎన్నని తింటాయి చెప్పండి. ఏదో నేను ఎత్తుకొని పెట్టాను కానీ అవైతే అస్సలు రాలేదు. వాటిని ఎందుకు నేను ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి అలా బయట వేసేసాను అనమాట. ఏమో కొన్నిసార్లు మనం చూడడానికి బాగున్నట్టు అనిపించినా సరే వాటిని మనం ఇబ్బంది పెడతామేమో, వాటి లైఫ్ స్టైల్ని మనం చేంజ్ చేస్తామేమో అన్నట్టుగా అనిపిస్తుంది. బట్ ఇలా పెంచే చేపలు అనేవి ఇలా పెంచితేనే పెరుగుతాయి అన్నమాట. మనం ఎంత వాటిని ఫ్రీడమ్గా వదిలేయాలనుకున్నా సరే అవి బయట ఉండలేవు. ఇంక ఇక్కడ ఎలాగో బటర్ఫ్లైస్ లేవు అనేసి బయటకైతే మేము ఇక్కడ నుంచి వచ్చేసాము. గార్డెన్ బాగానే ఉంది కానీ బటర్ఫ్లైస్ గార్డెన్ అని చెప్పి నేమ్ రీచేంజ్ చేయాలి వాళ్ళు. బటర్ఫ్లైస్ అయితే అస్సలు లేవన్నమాట. ఇంకొంచెం ముందరకు వచ్చేసరికి ఇక్కడ మనకి పావురాలు కనిపిస్తాయి. నార్మల్గా మనం మన ఇంటి సైడ్ చూసేవి కొంచెం సిమెంట్ కలర్లో ఉంటాయి కదా, అలా కాకుండా ఇక్కడ కలర్ అయితే చాలా ఉన్నాయన్నమాట. కలర్కి తగ్గట్టుగానే దానికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఈకలన్నీ కూడా. నీట్గానే మెన్షన్ చేశారు నేమ్స్ అన్నీ కూడా, అంటే ఇవి ఎక్కడ, దాని ఆరిజిన్ ఎక్కడ, లైఫ్ స్పాన్ ఎంత, ఏం ఫీడింగ్ చేస్తారు అనేసి. ఇదైతే పాపం పొదుగులో ఉంది, గుడ్లు పెట్టుకొని కూర్చో ఉంది అనమాట. మేమైతే చూసాము. అదేనండి మెయింటెనెన్స్ కొంచెం బాగాలేదు. కేజీలు అయితే బాగానే పెట్టారు అండ్ ఇక్కడ పీజన్స్ కూడా బాగానే పెట్టారు, కానీ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే మెయింటెనెన్స్ బాగాలేదు. అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారైనా, వీక్లీ వన్స్ అయినా ఇలా క్లీన్గా పెట్టుకుంటే బాగుండదేమో అని అనిపించింది. ఎందుకంటే ఇది టూరిస్ట్ ప్లేస్ కాబట్టి వచ్చిన వాళ్ళకి ఆ ఇంప్రెషన్ అనేది అలా ఉండిపోతుంది అనమాట. నెక్స్ట్ చాలా మందికి కూడా సజెస్ట్ చేస్తారు. బట్ ఏంటో నేను అక్కడైతే డిసప్పాయింట్ అయ్యాను. మీలో ఎవరైనా వెళ్ళి మంచి ఫీల్తో వచ్చిన వాళ్ళైతే కమెంట్ చేయండి, లేదు మాకు కూడా ఇలానే అనిపించింది అన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. బట్ నేను వెళ్ళొద్దు అని చెప్పను అనమాట, ఒకసారి అయితే వెళ్ళేసి రావచ్చు. బట్ వేరే ప్లాన్స్ ఉన్నప్పుడు దీన్ని ప్రయారిటీ అయితే అసలు పెట్టుకోవద్దు. వేరే ప్లాన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఓకే ఒకసారి కిడ్స్కి కొంచెం ఫన్గా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అన్ని మనం ఇక్కడే కదా చూపించగలుగుతాం వాళ్ళకి, బయట అనేది పాసిబుల్ కాదు. అండ్ ఎంత వీడియోలో చూసినా మనం నేరుగా చూసామన్న సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళేసి రావచ్చు అనమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా మనం చూసాం కదా, ఇవంతా కూడా బర్డ్స్లో డిఫరెంట్ అనమాట. ఏంటో పాపం అవి నీరసంగా అనిపించాయి నాకు. మేము వెళ్ళింది ఆల్మోస్ట్ ఒక టూ థర్టీ త్రీ థర్టీ టైంలో వెళ్ళాం కాబట్టి అవి ఎండకో ఏమో కొంచెం డల్గా ఉన్నాయి కొన్ని అయితే, కొన్ని కొన్ని యాక్టివ్గానే ఉన్నాయి. ఎంతమంది వచ్చి చూస్తారా బాబు అన్నట్టుగా ఉన్నాయన్నమాట అవి. నార్మల్గా అయితే మనం బర్డ్స్ని మాత్రమే చూడొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మేము పొదుగులో ఉన్నవి చూసాము, గుడ్లు పైన కూర్చో ఉన్నవి చూసాము, అండ్ చిన్ని చిన్ని పిల్లలు పిగిలినవి కూడా చూసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి చిన్ని పిల్లలు, అవి ఫీడ్ చేస్తూ ఉన్నాయన్నమాట. చిన్ని పిల్లలే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, అంటే ఆ బ్రీడ్ని బట్టి అవి చేంజ్ అవుతాయి కదా. నార్మల్గా చిన్ని పిల్లలు అంటే మనకి చాలా చిన్న సైజులో ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం పెద్దవిగా ఉన్నాయి, ఇంకొంచెం రెక్కలు వచ్చేసాయి అంటే ఆల్మోస్ట్ చిన్నవి అయిపోతాయి అన్నమాట. ఇంకా ఎలుకలు, చిన్న చిన్న ఎలుకలు ఉన్నాయి. ఇవి వైట్ కలర్ ఎలుకలు అనమాట. మనకి మామూలుగా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. వీటికి పెద్ద మెయింటెనెన్స్ ఏముండదండి, కొంచెం పొట్టు వేసేసి మనం మెయింటైన్ చేసుకోవచ్చు. అది లైక్ చేసేవాళ్ళు అనమాట. మా ఇంట్లో బుడ్డోళ్ళు అయితే ఎప్పుడు ఎలుకలు తెస్తామని చెప్పి అడుగుతూ ఉన్నారు. నిన్ను సాకడమే ఎక్కువ అని అనుకుంటున్నారు మా ఇంట్లో, ఇంకేం చేస్తాం, అవి ఎక్కడ తీసుకొస్తాం చెప్పండి. ఇంకో సెక్షన్లో ఇవి పిల్లులు అనమాట. నాకు ఇన్ జనరల్గా నేను పెట్స్ లవర్ని కాదు, అలానే హేటర్ని కూడా కాదనమాట. ఓకే ఓకే నాకు ఓకే ఫైన్ ఎత్తుకోవడం అవంతా. బట్ ఇది ఏంటో నా దగ్గర రావడానికే ఇబ్బంది పడిపోయింది. నేను ప పట్టుకుంటే కరుస్తుంది అనమాట. ఎందుకు వచ్చిన బాధరా అక్కడికి వెళ్ళి కరిపించుకోవడం అనేసి వదిలే వదిలే నువ్వు అక్కడే ఉండమ్మా అనిపించింది. నాకెందుకో దానికి మార్నింగ్ నుంచి ఇరిటేషన్ అయినట్టుంది. వచ్చిన వాళ్ళందరూ దాన్ని ఎత్తుకొని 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 ఎన్నిసార్లు రా నన్ను ఎత్తుకుంటారు అన్నట్టుగా ఫీల్ అయిందనమాట. ఫైనల్లీ ఒక బ్లాక్ అయితే నా దగ్గరకు వచ్చింది. ఒక పోజ్ అన్నా తీసుకుంటానని చెప్పేసి ఒక ఫోటో తీసేసుకున్నాను.
ఇక్కడి వరకు ఓకే, కానీ నెక్స్ట్ సెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకంటే ఇవి మొత్తం కోళ్ళల్లో డిఫరెంట్ డిఫరెంట్ రకాలు మనం ఇక్కడే చూడగలుగుతాము. కోళ్ళ సెక్షన్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే అవి మనకి చూడడానికి చాలా అట్రాక్టివ్గా అనిపించాయి అనమాట. అలాంటి కోళ్ళు అయితే అడవిల్లో తిరిగే కోళ్ళు చాలా ఉన్నాయి. అడవిల్లోకి వెళ్ళి మనం చూడలేం కాబట్టి అండ్ అవంత బాగుండవు కూడా కాబట్టి అక్కడికి వెళ్ళి, బట్ ఇక్కడైతే ఆ కలెక్షన్ బాగా మెయింటైన్ చేశారు. ఇవి కుందేళ్ళల్లో ఒక రకాలన్నమాట. చిన్ని చిన్ని కుందేలు మన మూవీస్లో అట్లా చూస్తూ ఉంటాం కదా, అలాంటి అవి. వీటిలో బ్లాక్, వైట్, బ్రౌన్ అనమాట ఈ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఏందో గెడ్డేసి తింటా ఉన్నాయి, ఒకటైతే పడుకుంది, ఇంకోటైతే లేసుంది. వాటి పనిలో వాటి ఉన్నాయన్నమాట. ఏదో మనం వాటిని చూడాలని చెప్పేసి చూడడం కాకపోతే వాటిని ఇబ్బంది పెట్టడం తప్ప ఏముండదు. సో ఏం డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదంటే మనం నార్మల్గా చూసుకోవచ్చు. చాలామంది సరదా కోసం వాటిని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ పాపం అవి అక్కడ బంధించే ఉంటే వాటిని డిస్టర్బ్ చేయకుండా మన హ్యాపీనెస్ని చూసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఈ కోడ్ అయితే భలే క్యూట్గా అనిపించింది. పైనంతా బొచ్చు బొచ్చు చేసుకుంది అండ్ దాని తోక కూడా చాలా పొడుగుగా ఉందన్నమాట. అండ్ బాడీ అంతా కూడా చాలా నల్లగా ఉంది. ఇవి నార్మల్ నాటుకోళ్ళు మన ఇంట్లో ఉంటాయి కదా, అవి నాటుకోళ్ళు. వాటి ఫ్యామిలీతో అవి బిజీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది సేమ్ ముందాక చూపించాను కదా నేను, పైనంతా జుట్టు వేసేసుకొని కాళ్ళంతా జుట్టు అండ్ ఈకలంతా కూడా ఫుల్ జుట్టు అనమాట. దాని ఫీలింగ్ నాకు ఎలా అనిపించింది అంటే, ఎందుకు దేవుడా నాకు ఇంత జుట్టు ఇచ్చావు, నా మొహం కూడా కనిపించినంత జుట్టు ఇచ్చావా అన్నట్టుగా అనిపించింది. నిజంగానే దాని మొహం కనిపించడం లేదు, ఆ జుట్టు కవర్ అయిపోయి జుట్టు లేని వాళ్ళకి ఇస్తే ఉంటుంది కదా అన్నట్టుగా అనిపించింది దాని ఫీలింగ్. ఇవి వచ్చేసి బుడ్డ బుడ్డ కోళ్ళు, ఇవి ఎక్కువ అడవిలో తిరుగుతాయని చెప్పారనమాట. ఇది పుంజు, నార్మల్గా మన ఇంట్లో ఉండే పుంజే, కానీ దీనికి కాళ్ళ దగ్గరంతా బొచ్చు బొచ్చుగా ఉంది కదా, అది దీంట్లో వెరైటీ అనమాట. ఇట్లా వరుసకి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి. ఈ బొంత కోళ్ళు అంటే బాగా బొద్దుగా ఉన్నాయన్నమాట, కానీ మన ఇంట్లో పెంచే బొంత కోళ్ళు అయితే కాదనమాట. ఇవి కొంచెం అడవి జాతికి సంబంధించిన బొంతకోళ్ళలాగా కనిపించాయి అనమాట. ఇంకా కదక్నాథ్ ఇవన్నీ డిఫరెంట్గా, ఇవి మోస్ట్లీ మన ఇంట్లో పెంచుకునేవే, కొన్ని అయితే అడవిలో పెరిగేవన్నమాట. అవి అయితే మనం ఇక్కడే చూడగలుగుతాం. ఈ సెక్షన్ అయితే నిజంగా నాకైతే భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఇవి చూసినట్టుంటారు కదా, మనం చాలా వరకు సీనరీస్లో చూస్తూ ఉంటాం కదా, సేమ్ ఎగ్జాక్ట్ అలానే ఉందన్నమాట. తోకైతే పొడుగ్గా ఉంది, కొంచెం నెమలిలాగా అనిపించింది. ఇది కూడా భలే క్యూట్గా అనిపించింది. ఇక్కడ చూస్తున్నాం కదా, సో ఇది చిన్న పిల్ల అందుకే దానికి అంత పెద్ద తోక లేదనమాట. బట్ సేమ్ వాళ్ళ ఫోటోలో ఎట్లా వేసారో అలానే మెయింటైన్ చేశారనమాట. ఇంకొంచెం పక్కకు వచ్చేస్తే తెల్ల కోళ్ళు అయితే మేము చూసాము. అవి కొంచెం మనకు అట్రాక్టివ్ ఎక్కడ అనిపిస్తుంది అంటే ఆ కాళ్ళ దగ్గర ఉండే బొచ్చు అండ్ దానికి తోక దగ్గర ఉండేవి అవి కొంచెం బొంతగా, మామూలుగా ఇలా వేసి పెంచినప్పుడు అంత హెల్తీగా ఉండవన్నమాట. ఈ కోళ్ళు అయితే చాలా పుష్టిగా ఉన్నాయి. ఇంకొక అన్నోన్ ఫ్యాక్ట్ ఏంటంటే, మనం రూపాయి కోడి పిల్లలు తెచ్చుకుంటాం కదా, అదే అండి కలర్ కోడి పిల్లలు, ఇక్కడ అవి నాటుకోళ్ళ తిరుగుతున్నాయి అనమాట. ఎంత పుష్టిగా ఉన్నాయంటే అవేం చేస్తున్నాయంటే అక్కడ వాటికి వేసిన మేతంతా అవే తింటున్నాయి అనమాట. ఆ వాటికి కుందేళ్ళకి, ఉడతలకి, వాటికి వీటికి వేసిన మేతంతా అవి తినేసి అవి బాగా పుష్టిగా అయిపోయినాయి. ఇన్ జనరల్గా మన ఇంటికి తెచ్చుకోవాలంటే ఎంత ప్రాబ్లము, ఎంత కష్టపడి పెంచుతాము. ఇదండి ఫైనల్ అసలు ఆస్ట్రిచ్.
మా వాళ్ళు వెళ్ళి ఫోటో తీస్తా ఉంటే ఎవర్రా మీరంతా, మా లోపల ఉండాల్సిన వాళ్ళు బయట ఉన్నారేందిరా, మేము బయట ఉండాల్సిన వాళ్ళు లోపల ఉన్నామేందిరా అని మనోడిని చూసి పాపం టెంప్ట్ అయిపోయింది. ఏంది వీడు మన జాతోడు బయట ఉన్నాడు, నన్ను ఎందుకు లోపలేశారు అనేసి వాటర్ పోస్తూ ఉంటే చూస్తుంది అనమాట. బట్ ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి, అది కానీ పొడిచిందంటే అక్కడికక్కడ తోలేసిపోద్ది. ఈ బుడ్డదైతే చూస్తూ ఉంది, ఏంది ఇవన్నీ ఇట్లున్నాయి అనేసి అస్సలు భయపడలేదు. మేమన్నా అది ఎక్కడ పొడుస్తుందో అన్నట్టుగా కొంచెం భయపడ్డాము, అదైతే అస్సలు భయపడలేదు, చూసి నవ్వుతూ ఉందన్నమాట వాటిని. ఇవి చిన్న సైజు, చిన్న సైజులోనే మనకి ఇలా ఉన్నాయన్నమాట. వీటిని పిల్లలనే అంటారు. పెద్ద సైజు అయితే ఇంకొకటి ఉంది, అది నేను లాస్ట్లో చూపిస్తాను అనమాట. సరే రెండు మూడు ఫోటోలకి అయితే స్టిల్ ఇచ్చేద్దామని చెప్పేసి వాటిని ఇబ్బంది పడి మేము ఇబ్బంది పెట్టేసి చేసుకున్నాము. ఇక్కడ సెక్షన్లో ఏంటంటే మనకి బర్డ్స్ అనేది హ్యాండ్కి ఇస్తారనమాట. ఆ హ్యాండ్ అనేది నాకు తెలియక నేను నార్మల్గా రారా అని పిలుస్తున్నాను, రమ్మంటే వస్తానా అన్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉన్నాయన్నమాట. బట్ అక్కడ పిలిస్తే రావండి, మనకి మేత ఇస్తారనమాట చేతిలో. ఆ మేత పెట్టుకొని ఇట్లా అంటే స్లోగా మన చేతిలోకి దిగి అవి అయితే మేత తినడం స్టార్ట్ చేస్తాయి. కాసేపు వాటి చుట్టూ తిరిగిన తర్వాత వాటికి కూడా విసుగొచ్చి సరే పో ఒక ఫోటో తీసుకో నీతో పాటు అని చెప్పేసి నా హ్యాండ్ మీదకైతే వచ్చేసింది అనమాట. ఈ లోపల మా వాడి హ్యాండ్ మీద కూడా వచ్చేసింది. సో ఇద్దరం కలిసి ఒక పోజ్ ఇచ్చేసాము. అవి మన చేతిలో మేత ఉన్నంత వరకే ఉంటాయన్నమాట. అవి మనం టచ్ చేస్తే ఎగిరిపోతాయి. అవి అవి కూడా కొంచెం ఇబ్బంది పడతాయి మనం టచ్ చేయడం వల్ల. సో జస్ట్ సింపుల్గా వాళ్ళు ఇచ్చిన మేతని చేతిలో పెట్టేసుకొని మనం చేతిలోకి తీసేసుకుంటే అవి మనల్ని ఏం చేయవు, మనం వాటిని ఏం చేయకుండా సింపుల్గా హ్యాండ్ మీదకైతే వచ్చేస్తాయి. వీటిలో చాలా పెద్దగా ఉన్నాయన్నమాట, అవి అస్సలు కిందకి రాలేదు, పైన మాత్రమే ఉన్నాయి. అక్కడ ట్రైనీ ఆంటీ పిలుస్తూ ఉంది రండి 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 అని చెప్పేసి. అవైతే వాటిని బాగా గుర్తుపడతాయంట, అంటే వాళ్ళని ట్రైన్ చేసే వాళ్ళు రోజు చూస్తూ ఉంటారు కదా. కానీ అవైతే విసుకెత్తిపోయాయో ఏమో నాకు తెలియదు, కానీ అస్సలు కిందకి రాలేదు. చాలా మంది పిలిచారు, ఎందుకంటే అవి చాలా పెద్దవి కదా, బాగుంటుంది ఫొటోస్కి అన్నట్టుగా పిలిచారనమాట. పిలిచి పిలిచి వాళ్ళు అలసిపోయారు, కానీ అవి కూడా అనుకున్నాయి, అరే మీరు పిలుచుకుంటారా, నేనైతే కిందకి రాను, నాకు ఇక్కడే ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి అవి పైనే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే బేబీకి ఫీడ్ చేస్తూ ఉంది అవంతా మేత. సరే ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్కి వచ్చేసాం మేము. ఇదైతే భలే క్యూట్గా అరుస్తూ ఉందన్నమాట. ఇది చాలా వరకు మనం చూసుంటాం మూవీస్లో, అట్లా మనం ఎట్లా హ్యాండ్ తిప్పితే అట్లా తిప్ అంటే మన హెడ్ రొటేషన్ బట్టి అది కూడా హెడ్ రొటేషన్ చేస్తుంది అనమాట. సరే ఉండు నీ దగ్గరికి మళ్ళీ వస్తా అని చెప్పేసి నేను ఇటు సైడ్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఆవులు ఉన్నాయి, అవి చాలా చిన్ని ఆవులు అనమాట. పుంగనూరు ఆవులు అంటాం కదా, ఇది మన ఏపీలోనే ఉన్నాయన్నమాట. అవి ఉన్నాయి. ఇంకా చిన్ని చిన్ని ఉన్నాయి. మేకలు అయితే ఎంత చిన్ని చిన్ని ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఇవి చాలా చిన్న సైజులో ఉన్నాయన్నమాట. మీకు కెమెరాకు చూపించేంత సైజులో కూడా లేవు. ఇంకా చిన్న చిన్ని పిల్లలు అయితే చాలా క్యూట్గా అనిపించింది. ఇవంతా కూడా వాటికి సంబంధించింది. ఇక్కడ పొట్టేలు చూస్తున్నారు కదా ఎంత బుడ్డిగా ఉందో. పాప మా వెంటకి ఎట్లా ఉంటున్నాయో ఏమో. వెనకాలైతే ఈ ఆస్ట్రిచ్ ఉంది కదా, అది పెద్దదనమాట. దాని సంగతి మళ్ళీ చూద్దాం మనం, లాస్ట్లో మళ్ళీ కవర్ చేసాం దాన్ని. ఇంకైతే మేము స్నేక్ సెక్షన్కి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిపోగానే ఇక్కడ మనకి హ్యాండ్లోకి ఇస్తారు, మెడలో వేసుకోవచ్చు, ఒక నాలుగైదు ఫొటోస్ తీసుకోవచ్చు. బట్ ఒకటి అప్రిషియేట్ చేసేది ఏంటంటే ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు విసుక్కోలేదు, ఓపిక్గా అందరికీ ఇచ్చి అందరు ఫొటోస్ తీసుకునేదాకా వాళ్ళు వెయిట్ చేశారనమాట. నార్మల్గా అయితే వద్దు అది ఇది అంటారు కదా, అలా కాకుండా వాళ్ళు ఇచ్చారన్నమాట. మనోడు ఇక్కడ రూపాయి కోడి పిల్లను ఓ తెగ తిప్పుతున్నాడు ఏదో శుద్రపూజ చేసినట్లుగా. అవైతే చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. సరే ఇందాక చెప్పాను కదా నీ సంగతి నేను చెప్తాను ఉండు అనేసి వచ్చింది. వెంటనే నా ఏలు పెట్టి కొరికేసింది ఇది.
ఏంద్రా ఇది కొరుకుతుంది? యాక్చువల్లీ నా సమయానికి నా చేతిలో మేత లేదు, లేకపోతే దీన్ని తీసుకుంటాను నేను చేతికి. సరే ఉండి నీ పని చెప్తారని చెప్పేసి నా హ్యాండ్ని కవర్ చేసుకొని దాన్ని పట్టుకున్నాను. అది ఎంత తెలివిగా హ్యాండ్ని కొరుకుతుందంటే పైనున్న జాకెట్ని కొరకకుండా లోపల ఉన్న హ్యాండ్ని పట్టుకుంటా ఉంది. అలా రెండు మూడు సార్లు నా హ్యాండ్ని కొరికేసింది అనమాట. సరే ఎట్లా ఒకటి పట్టుకుందాం దీన్ని అని చెప్పేసి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఇక్కడే నీతోనే నా టైం అయిపోతుంది పో అని చెప్పేసి దీన్ని వదిలేసి నేను వచ్చేసాను అనమాట. అది కూడా తెలివిగా రావడం లేదు, దీని దగ్గర మేత ఉందా లేదా అని చూసి మాత్రమే దిగుతుంది అనమాట. బట్ ఈ బర్డ్ అయితే చాలా క్యూట్గా అనిపించింది. అది అరవడం కానీ మనతో ప్లే చేసుకోవడం కానీ చాలా బాగుందన్నమాట. సో ఇవంతా తొండ జాతికి సంబంధించినవి. ఇవి లాస్ట్లో మన చేతికి ఇస్తారనమాట. ఇవి ఇవ్వలేదు, ఇంకొక సెక్షన్లో ఉండేవి ఇచ్చారనమాట. ఇక్కడ పడుకో ఉండే పాముని చూస్తున్నారు కదా, ఇదైతే టూ డేస్ పడుకుంటే లేవదంట, తినేసి అట్లే పడేసి పడుకుంటుంది. టూ డేస్ దాకా అస్సలు కదలదంట. మేము అడిగాం ఈ పాముని ఇవ్వండి మేము పట్టుకుంటాము అని చెప్తే లేదు లేదు అవంతా టూ డేస్ అస్సలు లేవదు, తినిందంటే టూ డేస్ పడుకుంటుంది, నెక్స్ట్ టూ డేస్ రొటేషన్ లాగా, అంటే ఇప్పుడు మాకు ఇచ్చారు కదా పాము, ఆ పాముని ఇస్తారు, నెక్స్ట్ ఇది మళ్ళీ తినేసి పడుకుంటుంది అనమాట. ఇక్కడంతా కూడా పైథాన్సే. ఈ చిన్ని పిల్ల భయపడుతుందేమో అనుకుంటే అసలు భయపడలేదు. యాక్చువల్లీ నాకు స్నేక్స్ అంటే అంత భయం ఏం లేదు, బట్ ఎందుకో నాకు ఆ రోజు కొంచెం ఎందుకో తెలియదు అలా పాకుతుంటే ఒకలా అనిపించింది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఆమె ఎత్తి నా జుట్టులో వేసింది, అది ఎక్కడ అడవి అనుకొని పాకుతుందా అని అనిపించింది అనమాట. అది కరెక్ట్గా నా నెక్ దగ్గరకు వచ్చేసరికి ఒకలా అనిపించింది అనమాట. అంతేకాని నాకైతే పెద్దగా భయం లేదు, అంటే నేను యాక్చువల్లీ భయపడలేదు, భయపడినట్టుగా యాక్ట్ చేశాను అనమాట. నేనైతే అసలు భయపడలేదు. నెక్స్ట్ మా వాళ్ళంతా ట్రై చేశారు. అదేనండి ఓపిక్కి మెచ్చుకోవచ్చు, మన పైన వేయడం కానీ ఇవంతా. ఇది ఫైనల్ సెగ్మెంట్ అనమాట. దీన్ని కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి, కిడ్స్తో పట్టించేటప్పుడు జాగ్రత్త. ఇదైతే గోళ్ళతో గీకేసింది అనమాట. మెడ దగ్గర పట్టుకోవాలి, తోక దగ్గర పట్టుకొని జస్ట్ సింపుల్గా పట్టుకోవాలి, మనం అస్సలు స్ట్రెస్ చేయకూడదు. ఇది ఫైనల్ అనమాట. లాస్ట్లో ఉంది ఇది ఆస్ట్రిచ్, చాలా పెద్దది. అది కూడా అనుకుంటా ఉంది ఏంట్రా వీడు మన ఆ సైజులోనే ఉన్నాడు, వీడెందుకురా బయట ఉన్నాడు, నేను ఎందుకురా లోపల ఉన్నాను అనేసి. అంతే అండి, ఇదే BirdsPark. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకున్నాను, మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. అండ్ మీ కిడ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి. ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Thank you.